Done. High five, high five, high five.
That's okay. High five, high five.
It's done, it's done, done.
It's okay. It's done. It's done.
ఒక మదర్‌గా మీ పిల్లలకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ నిర్ణయాలు ఇంకొకళ్ళ ఇన్‌ఫ్లుయెన్స్ చేత మీరెప్పుడైనా తీసుకున్నారా? ఉదాహరణకి మీకింకా పిల్లల్ని కనాలని లేదు. కానీ విపరీతమైన ఎక్స్‌టర్నల్ ప్రెషర్ కనాలి, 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 మా పరువు ఏమైపోతుంది అని. ఒకసారి పిల్లలు పుట్టిన తర్వాత డాక్టర్ చెప్పిన మాటలు విని మీకు ఒక రకంగా పేరెంటింగ్ చేయాలంటుంది. కానీ చుట్టూరు పరిసరాల వల్ల అది కూడా మీరు చేయలేరు. పిల్లల్ని స్కూల్‌కి పంపించాలన్నా, పిల్లలకి ఇది చేయాలన్నా, అది చేయాలన్నా, ఆఖరికి రిటర్న్ గిఫ్ట్స్ నుంచి కూడా మనం అనుకుంది చాలామంది చేయలేరు. కొన్ని మంచివే వేరే వాళ్ళు చెప్పేయి. కానీ కొన్ని ఇంపార్టెంట్‌వి ఉంటాయి చూడండి. దానికి కూడా మన చేతుల నుంచి డెసిషన్ తీసుకునే పవర్ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో, ఒక మామ్‌గా you feel like you lose control of our own children. ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ మీకు ఎప్పుడైనా అయ్యిందా? ఈరోజు మీతోటి నా ఎక్స్‌పీరియన్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికంటే ముందు welcome back to Sahaja Madhuri videos అండి. నవరాత్రి సందర్భంగా సత్యనారాయణ వ్రతం అయితే చేసేసుకున్నాము. అలాగే ఈ తొమ్మిది రోజులు మంచి రోజులు కదా అని ఎప్పటి నుంచో అనుకుంటున్న శ్రీనిక చెవులు కూడా కుట్టిద్దామని డిసైడ్ చేశాను అనమాట. పొద్దున్న పొద్దున్న ఇదిగోండి గణేష్ శ్రీనిక కొంచెం యోగా చేసుకుంటున్నారు. నేను కొద్దిగా ఎడిటింగ్ ఉంటే అది చేసుకుంటున్నాను. మేము చాలా వెబ్సైట్ టెస్టింగ్ కూడా నడుస్తుందండి. రోజు దాని మీద పనిచేస్తున్నాను. రిటర్న్ టు ఇండియా కాల్స్లో పనిచేస్తున్నాను. That is also keeping me very busy. ఫైనల్గా శ్రీనికకి మంచి చెస్ టీచర్ కూడా దొరికారు. నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నాకు ఎంతమంది రిప్లైస్ ఇచ్చారండి. చాలా అకాడమీస్ షేర్ చేశారు. ఎందుకో నాకు ఆన్లైన్ జాయిన్ చేయాలి అనిపించలేదు. పర్సనల్గా ఇంటికి వచ్చి చెప్పేవాళ్ళు ఉంటే బాగుంటుంది అనిపించింది. దీనివల్ల కాస్ట్ ఎక్కువే, బట్ చిన్న శ్రీనిక ఇంకా ఫైవ్ ఇయర్సే కదా, దానికి చాలా ఇంట్రెస్ట్ అనమాట, కూర్చుని నేర్చుకుంటుంది. సో వీక్లీ టూ క్లాసెస్ అయితే పెట్టాను. హాలిడేస్ కదా, సో మార్నింగ్స్ అయితే నేర్చుకుంటుంది. నేనైతే ఇక్కడ రెడీ అయిపోయాను. అండ్ ఇష్ట శ్రీనికాని కూడా దసరా సందర్భంగా రకరకాల లుక్స్లో రెడీ చేస్తున్నాను కదా. జ్యువెలరీ డీటెయిల్స్ చాలామంది అడుగుతున్నారు. అంతా ఓల్డ్ కలెక్షన్ అండి. నా దగ్గర ఇంజనీరింగ్లో కొనుక్కున్న ఇయర్ రింగ్స్ కూడా ఇంకా ఉన్నాయి. I just love jewellery అనమాట. <laughs> మంచి కలెక్షన్ని అలాగా పెట్టుకోవటము జాగ్రత్తగా కూడా నాకు చాలా ఇష్టము. ఇంతకీ దసరా సందర్భంగా అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నానమ్మ వాళ్ళ ఇంటికి, ఊర్లో ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటారు. మేమేమో బాగా టయర్డ్ అయిపోయాము. సో ఫుల్గా కొంచెం రిలాక్స్ అవుదామని ఎటువంటి ప్లాన్స్ చేసుకోలేదు. కానీ అనుకోకుండా ఒక చోటకి వెళ్తున్నాము. ఇండియాలో కాదు, వేరే కంట్రీ ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నాము. అది ఏంటో, ఏ కంట్రీకి మేము వెళ్ళబోతున్నామో సరదాగా ఉంటుంది. కింద కామెంట్ చేసి చెప్పండి. సారీ చెప్పండి అంటానేంటి, I mean guess చేయండి మేము ఏ కంట్రీకి అయితే వెళ్తున్నాము. ఇకపోతే వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, నేను యాజ్ అ మామ్గా నాది ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటానని. సో మంచిగా మీరు కూడా ఒక కాఫీ కప్ కానీ టీ కప్ కానీ తెచ్చేసుకోండి. ఇప్పుడైతే నేను చెప్పే ఈ చిన్న కథ విందాం.
ఫస్ట్ టైమ్ మామ్ అయినప్పుడు మనకి చాలా విషయాలు తెలీదు. ఆల్సో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఇంకొకళ్ళ పద్ధతులు కూడా సరిగ్గా మనకి అవగాహన కూడా ఉండదు. సో, ఎవరైనా ఏదైనా చెప్తే ఇది మంచిదంతే చాలా మటుకు నేనసల ఆర్గ్యూ చేయకుండా డిస్కషన్స్ కూడా పెట్టేదాన్ని కాదనమాట. ఓకే అని చెప్పేసేదాన్ని. అంటే అన్నిట్లికి తలాడిచ్చేసాను అని కాదు. కొన్ని కస్టమ్స్ ఇలా ట్రెడిషన్స్ ఉంటాయి కదండీ! ఆటిలకి నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదనమాట. సరే మీకది మంచిదనిపిస్తే చేసేద్దాం అనేదాన్ని. అలా ఇషిత వన్ ఇయర్ కంటే ముందు తిరుపతెళ్ళాము. నేను, అత్తయ్య, ఆహ్, మామయ్య, I think మా డ్యాడీ కూడా వచ్చారప్పుడు. అందరం వెళ్ళామనమాట తిరుపతి. తిరుపతెళ్ళి ఇషితాకి గుండు కొట్టిచ్చేసాము. గుండు కొట్టిచ్చి తిరుపతి నుంచి మెట్లు దిగి కిందకొచ్చిన తర్వాత అక్కడ ఇయర్ రింగ్స్ కుట్టించాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యారు. యాక్చువల్‌గా నేనప్పుడు ప్రిపేర్‌గా లేననమాట తనకి చెవులు కుట్టించాలి అని. నాకు ఆలోచించటానికి కూడా అప్పుడు టైం లేకుండా ఒక చోట అయితే మేము ఆగాము. అదొక హ్యూజ్ ప్లేస్ అనమాట. కంసాల నాకు నాకు ఎగ్జాక్ట్‌గా తెలీదండి అది ఏం ప్లేసో. ఆహ్, కానీ ఇది మా ట్రెడిషను. ఎప్పుడూ ఇక్కడే కుట్టిస్తాము. అంతా బానే అవుతుంది అని అనడంతోటి జీప్‌లో కూర్చున్నాం. ఇంకా ఎంత బాగా గుర్తో. జీప్‌లోనే నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. ఆహ్, ఏంటి గణేష్ అసలు ఇది ఏం ప్లేసు? నేను ప్రిపేర్‌గా కూడా లేను ఇషితాకి చెవులు కుట్టించటానికి. ఆహ్, I'm not sure అని అంటూ ఉండగానే, ఏం పర్వాలేదు ఇది జస్ట్ నార్మల్ ఎవరికైనా కుట్టిస్తామని చెప్పేసి హడావిడిగా లోపలికైతే వెళ్ళిపోయాము. లోపలికెళ్ళిన తర్వాత ఎంతమంది పిల్లలున్నారో తెలుసా అక్కడ? చాలా మంది పిల్లలు ఒక్కటే ఏడుపు. పెద్ద హాల్ ఉందండి. హాల్ నిండా పిల్లలున్నారు. పేరెంట్స్ ఉన్నారు. ఆహ్, ఫాస్ట్ ఫాస్ట్‌గా కుట్టేస్తున్నారనమాట. నాకు ఒక్క సెకండ్ ఆ అట్మాస్ఫియర్ చూసే నాకు మైండ్ పనిచేయలేదు. ఆ ఏడుపు విని పాజిటివ్ వైబ్స్ అస్సలు రాలేదు. అండ్ మోస్ట్ ఆఫ్ the కేసెస్‌లో నాన్న ఒడిలో అమ్మ I mean పాప కూర్చుంటుంది. అసలు మామ్స్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు లాగా ఉందన్నమాట సిట్యుయేషన్. నేను ఆ లోపలికి కూడా రాలేను గణేష్. నేను అసలు ఇది చూడలేకపోతున్నాను. నాకు వద్దనిపిస్తాంది అని నెమ్మదిగా అన్నానే తప్పించి స్ట్రాంగ్‌గా అనలేకపోయాను. Because okay. ఇది ట్రెడిషను, ఇది కష్టము అలా అనుకున్నాననమాట. వాళ్ళేదో అక్కడ తప్పు చేస్తున్నారని నేను అస్సలు చెప్పట్లేదు. Because వాళ్ళు కూడా రెగ్యులర్ ట్రెడిషన్ ఫాలో అవుతున్నారు. చిన్నప్పుడు అలాగే ఆడ అందరికీ కుట్టిస్తారు కాబట్టి వాళ్ళు కూడా కుట్టించారు. సో, అందువల్ల వాళ్ళేదో తప్పు చేశారు అనో, కస్టమ్స్ తప్పనో నేను అస్సల ఉద్దేశించి చెప్పట్లేదండి. ఆ మూమెంట్‌లో నేను లోపలికెళ్ళకుండా ఆ ఏడుపు వింటూ బయట ఉండిపోయాను. మా డ్యాడీ కూడా పక్కనున్నారు. డ్యాడీ కూడా ఏం చెప్పలేదనమాట. నాకు కూడా లోపలికెళ్తే బాధగా ఉందమ్మా, నేను ఇక్కడే ఉంటాను అన్నారు డ్యాడీ. నేను కూడా అక్కడ ఉండిపోయాను. ఒక బ్లింక్ ఆఫ్ the ఐలో మొత్తం అయిపోయింది. ఇంకా గట్టిగా ఏడుపు వినిపించింది. తీరా చూసేసరికి ఆహ్, ఇషితాకి ఆహ్, చెవులు హోల్స్ ఏమైతే ఉన్నాయో ఒకటి పైకి, ఒకటి కిందకి అలా కొద్దిగా వేరియేషన్ తోటి వచ్చింది. అసలు అది కాదు అక్కడ ప్రాబ్లమ్. ఓకే. చిన్నగా వేరియేషన్ వస్తే that's fine. My anger was నేను వద్దు అనుకున్నాను. వద్దని చెప్పాను కూడా. కానీ స్ట్రాంగ్‌గా చెప్పలేదు. ఒకవేళ చెప్పినా సరే నన్నెవరూ అక్కడ సీరియస్‌గా తీసుకోలేదు. అంటే నా చైల్డ్ మీద నాకే కంట్రోల్ లేకుండా పోయిందా? ఇంత పెద్ద డెసిషన్ నేనెందుకు why I couldn't take? Why I lost myself? అని నాకు డీప్‌గా ఎక్కడో హర్ట్ అయింది.
చాలా ఏడుస్తా ఉంది ఇషిత. చాలా చాలా ఏడ్చింది. బయటకొచ్చిన తర్వాత కూడా ఏడుస్తా ఉంది. ఆ జీప్‌లో కొండ మీద ప్రయాణం నాకు ఇంకా గుర్తనమాట. దాన్ని పట్టుకుని నేను కోపంగా, బాధతోటి అలాగే ఉండిపోయాను. అండ్ ఆ ఎఫెక్ట్, దాని యొక్క ఇంపాక్ట్ తెలియకుండా అలా నా మనసులో ఉండిపోయింది. అందుకనే అనుకుంటా శ్రీనిక పుట్టిన తర్వాత ఎప్పుడు చెవులు కుట్టిద్దామన్నా ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే అంటా ఉండేదాన్ని. ఎందుకు వద్దంటున్నానో నాకు సరిగ్గా నాకే తెలిసేది కాదనమాట. శ్రీనిక చెవులు ఆలోచించగానే ఇషితకి వెళ్ళిపోయేదాన్ని నేను. సో, ఇలాంటి సిట్యుయేషన్స్ మనలో చాలామంది moms we do end up facing అండి. ఆహ్, ఇది నేను ఈరోజు ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే సమ్‌టైమ్స్ ఇలాంటి సిట్యుయేషన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ మన ఎమోషన్స్‌ని మనం అర్థం చేసుకోవాలి. మనకి అవేర్‌నెస్ లేకపోతే దాని యొక్క సొల్యూషన్ ఉండదు కదా! సో, అది నేను గ్రహించిన తర్వాత మాట్లాడాననమాట. పెద్దవాళ్ళతో మాట్లాడాను, గణేష్ తోటి మాట్లాడాను. చెప్పాను నేను ఏం ఫేస్ అయ్యాను అని. ఆబ్వియస్‌లీ వాళ్ళకి అది అంత పెద్దగా అయ్యి ఉండకపోవచ్చు. ఏంటి ఏం మాట్లాడుతుంది చిన్న చిన్న ఆటిలకి ఏంటిలా అని అనుకోవచ్చు. అండ్ అందులో అసలు తప్పేం లేదు. Because మన ఎక్స్‌పీరియన్స్ వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ ఒకేలా ఎందుకుంటుందండి? తెలియకుండా మనం ఇంకొకళ్ళ వాలిడేషన్, ఇంకొకళ్ళ అప్రూవల్ కోసం వెయిట్ చేస్తామనమాట. నేను వాళ్ళతోటి అన్నీ షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు నా మాటలకి అంగీకరించాలి గానీ, ఒప్పుకోవాలని గానీ నేనెప్పుడూ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను చెప్పటం చెప్పాను. నేను కంఫర్టబుల్ అయిన తర్వాతే చేస్తాను. దీనివల్ల మీకు బాధగా ఉన్నా, మీకు కరెక్ట్ కాదు అని అనిపించినా that's fine. But this is what I will do అనైతే నేను డిసైడ్ అయ్యాను. ఒక మదర్‌గా మన ఇన్‌స్టింక్ట్స్‌ని మనం ట్రస్ట్ చేసుకోవాలి. మనం రెడీ అయినప్పుడు కొన్ని కొన్ని చెయ్యాలి అనుకోవటంలో తప్పేం లేదు. దానివల్ల మనం ఇంకొకరిని బాధ పెట్టేస్తున్నాము, ఇంకొకళ్ళు అంగీకరించట్లేదు అని ఫస్ట్ మనం ఎప్పుడైతే ఆ ఆలోచనకి ఫుల్ స్టాప్ పెడతామో, that day we will be able to draw our boundaries better and make our own decisions in a better way is what I felt. So one year నుంచి I was okay. శ్రీనికకి ఇంకా చెవులు కుట్టిద్దామని. But Srinika was not okay. చెవులు కుట్టిద్దామంటే చెవులు మూసేసుకునేది. నాకొద్దమ్మా, నాకొద్దమ్మా అనేది. కానీ ఒక టూ టు త్రీ మంత్స్ నుంచి తనంతట తనే అమ్మా నాకెప్పుడు కుట్టిస్తావు? నాకిప్పుడు చెవులు కుట్టించడం కావాలి అంది. అది ఎందుకంది? నేను దానికి రెండు మూడు సార్లు చెప్పాను. అమ్మా ఇలా నంబింగ్ క్రీమ్ అని ఉంటుంది. అసలు నీకు నొప్పి ఉండదమ్మా, పెడతారు. అది పెట్టిన తర్వాత చేసుకుంటే నీకు అంత నొప్పి ఉండదని ఎప్పుడైతే చెప్పానో she was okay for that. So నేను అంతా చూసి ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా మిమ్మల్ని అడిగానండి. చాలా మందిని అడిగాను. డాక్టర్ రావు క్లినిక్ అని కేబీహెచ్‌పీలో ఉంది. చాలా ఫేమస్ అనమాట. ఎన్నో రివ్యూస్ ఉన్నాయి. నాకు అందరూ అదే సజెస్ట్ చేశారు. కొంతమంది నాకు మలబార్ గోల్డ్ ఆహ్, దగ్గర కూడా సజెస్ట్ చేశారు. ఇంకొక టూ త్రీ డర్మటాలజిస్ట్ దగ్గర కూడా కనుక్కున్నాను. అండ్ ఇప్పుడు నేను ఎవరినైతే పిలిచానో ఇతను కూడా చాలా మంచి రివ్యూస్ ఉన్నాయన్నమాట. హీస్ యూజింగ్ the అంటే ఇప్పుడు మనకి గన్ షాట్ యూస్ చేసేవారు కడి ఇదివరక. గన్ షాట్‌కి మించి ఇప్పుడు ఇంకొకటి వస్తుందన్నమాట. అది ఇంకొద్దిగా పెయిన్ ఫ్రీ ఉంటుంది పిల్లల కోసము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఆ నంబింగ్ క్రీము రాసి, ఆ తర్వాత ఎగ్జాక్ట్‌గా నీ నెమ్మదిగా మెజర్ చేశారనమాట ముందు. Because last time ఇషితాకి మెజర్‌మెంట్ లేదు, ఏం లేదు. ఫాట్ అని పట్టుకున్నారు, కూర్చేసారు, వెళ్ళిపోమన్నారు. బట్ ఇది ఇలా కాదు. ఆ డాట్స్ అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, He made sure like you know she was comfortable, నీట్‌గా పెట్టి ఆ తర్వాత చేశారు. డెఫినిట్‌గా కొంచెం నొప్పైతే వచ్చింది దానికి. నొప్పి వచ్చిన తర్వాత కూడా ఏడిసిందండి. చాలా సేపు ఏడిసింది. ఇదంతా నాకు వాయిస్ పెట్టాలనిపించలేదు తన ఏడుపు వాయిస్ అంతా. బట్ షేర్ చేసుకుందామని అయితే షేర్ చేసుకుంటున్నాను. ఏడిసిన తర్వాత నెక్స్ట్ దానికి తను అంతట తను రెడీ అయ్యే వరకు ఇంక మేము తన్ని ఫోర్స్ చేయలేదు, పట్టుకోలేదు. She is very sure Srinika. నన్ను పట్టుకోవద్దు, నన్ను ముట్టుకోవద్దు, నేను రెడీ అవుతానని కూడా తను చెప్పిందన్నమాట. Don't pull me అని. సో, ష్ తనే టైం తీసుకుని ఒక ట్వంటీ మినిట్స్ టైం తీసుకుని ఇంకొక చెవు చూపించింది. అది కూడా చేశారు. ఒక టెన్ మినిట్స్‌లో తనైతే ఏడుపు ఆపేసిందండి. శ్రీనికతో పాటు మామయ్య కూడా చేసుకున్నారనమాట. వాళ్ళ ట్రెడిషన్ బట్టి వాళ్ళు ఒక ఆహ్, ఒక ఇయర్‌కి చేసుకోవాలంట. సో, మామయ్య కూడా చేసుకున్నారు. నేను కూడా చేసుకుందాం అనుకున్నాననమాట. పైన చెవుకి ఎప్పటినుంచో చేసుకుందాం అనుకున్నాను. కానీ ఆహ్, అతను పెట్టిన డాట్స్ నాకు కరెక్ట్‌గా అనిపించలేదు. తప్పుగా అనిపించింది. That was not the exact place I wanted. So, ఇంకొన్ని రోజులు ఆగి ఇంకొకసారి చూసి మళ్ళీ అయితే అతన్ని పిలిచి నేనైతే సెకండ్ ఇయర్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదండి నా ఎక్స్‌పీరియన్స్. ఇప్పటికీ నాకొచ్చే కొన్ని మెసేజెస్ చూసి నాకే నమ్మకం కలగదనమాట. అంటే ఈ జనరేషన్‌లో కూడా ఎంతమంది మామ్స్ వాళ్ళంతట వాళ్ళు డెసిషన్సే తీసుకోలేకపోతున్నారు. బీ it anything, బయటకెళ్ళటానికి కూడా కొంతమంది ఫ్రీడమ్ ఉండట్లేదు. ఇలాంటి వాళ్ళ కోసము పెద్దవాళ్ళు గనక నా ఛానెల్ చూస్తున్నారంటే మీకు ఒక్క మాట చెప్తానండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయాలి అని అనుకోవటము చాలా మంచిదే. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్, మన కిడ్స్ జనరేషన్ మనం కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. అండ్ ఏ కస్టమ్స్ అయితే ట్రెడిషన్స్, సూపర్‌స్టిషియస్ ఫాలో అవుతున్నారో అది ఈ జనరేషన్‌లో అసలు అది వర్తిస్తుందా? They don't belong కదా! మన అమ్మమ్మల కాలం జనరేషన్‌లో వాళ్ళు లేరిక్కడ. సో, రెస్పెక్ట్ అనేది ఫ్యామిలీలో ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి. అమ్మమ్మకి ఉండాలి, అమ్మకి ఉండాలి, పాపకి కూడా ఉండాలనమాట. అప్పుడే ఆహ్, అది హ్యాపీ ఫ్యామిలీగా అవుతుంది. లేకపోతే కలిసి ఉండటం చాలా కష్టమవుతుంది. మీరు ఒక ఫ్యామిలీలో ఒక మామ్ హ్యాపీగా లేకపోతే, తనకంటూ రెస్పెక్ట్ లేకపోతే, తన హ్యాపీనెస్‌కి మీరు గనక ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే, తన యొక్క పిల్లలకి మీరు ఏమిచ్చినా యూజ్ లేదండి. And if you are a mom, ఇలాంటి సిట్యుయేషన్స్ గనక మీరు ఫేస్ అవుతున్నారంటే స్పీక్ అప్ అండి. Stand up. మనం పేషెంట్‌గా కూడా ఇంకొకళ్ళని రెస్పెక్ట్ చేస్తూనే మన మాట మనం వాళ్ళకి చెప్పొచ్చు. భయంతోటో, లేకపోతే ఏదో ఎవరో ఏదో అనేసుకుంటారనో అలాగే అడ్జస్ట్ అవుతూ ఉండాల్సిన అవసరము ఇంకా ఇప్పుడు లేదు. ఒకవేళ మీలో ఎవరైనా ఇంకా టాక్సిక్ రిలేషన్‌షిప్‌లో గనక ఉన్నారు అంటే, స్ట్రగుల్ అవుతున్నారంటే ఒక డెసిషన్ తీసుకోవటానికి ఒక్కటి ask yourself, which pain do you want to live with? Left ఎళ్ళినా painful ఉంటుంది లైఫ్. రైట్ ఎళ్ళినా పెయిన్‌ఫుల్ ఉంటుంది. కానీ ఈ రెండిట్ల మధ్యలో చూస్ చేసుకునే option God will definitely give you. Motherhood is a beautiful journey. ఆ కీస్ ఇంకొకళ్ళకి ఇచ్చి మీరు మటుకు అన్‌హ్యాపీగా లైఫ్ లీడ్ చేయకండి. Make your own choices.
Be strong and take care guys. Thank you so much for watching today's video. మళ్ళీ ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఇట్లు మీ Sahaja Madhuri.